Hello guys, welcome welcome to the H R Creations live. మనకి అతి తక్కువ బడ్జెట్లో కొత్త బిల్డింగ్ టూ బిహెచ్కే చాలా తక్కువ ధరలో ఉంది. రెండు వందల ఐదు గజాలు, వెస్ట్ ఫేసింగ్ అనమాట. కోదాడ క్రాస్ రోడ్లో ఉంది. సో మీకు పూర్తిగా డీటెయిల్స్ కావాలంటే నేను కింద లింక్ ఇక్కడ నేను నా డీటెయిల్స్ ఇస్తాను. సో ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ అనమాట. న్యూ బిల్డింగ్ టూ బిహెచ్కే. లోపల మొత్తం చూడండి. అది వచ్చేసి హాలు, ఎంట్రన్స్ హాల్ అనమాట. బయట సైడ్గా టూ డోరు విండోస్, ఎంట్రీ. గైస్, బయటది బయట సైడ్ సందుకు అనమాట. టూ బిహెచ్కే హాలు చాలా విశాలంగా ఉంటుంది. బయట సందు చూడండి, రెండు వందల ఐదు గజాలు అనమాట. సో నేను కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను. వాష్రూమ్ అటాచ్డ్ అనమాట. హాల్ హాలు పైన సీలింగ్ అవి, న్యూ బిల్డింగ్. అదొక బెడ్రూమ్, ఇదొక బెడ్రూమ్ అనమాట. చూడండి, సెల్ఫ్లు కానీ వాల్స్ అవి మొత్తం వాల్ కేర్ అన్ని ఫుట్ వాల్స్ అన్ని పెట్టారనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంది. సో మీరు కావాలి అనుకునేవారు నేను నెంబర్ ఇస్తాను, నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. తీసుకునేవారు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కొంచెం అక్కడ ఒక one lakh two lakhs less అయ్యే అవకాశం ఉంటుంది. సో త్వరపడండి త్వరగా. కొత్త బిల్డింగ్ అనమాట. బయట ప్రహరీ కూడా ఉంటుంది. ప్రహరీ ప్రహరీ కూడా సోలార్ ఫింక్షన్ ఫెన్షన్ అనేది ఉంటుంది దాని మీద, దానికి సేఫ్టీ కోసం. కిచెన్ అనమాట. కిచెన్ చూడండి, చాలా చాలా విశాలంగా ఉంటుంది. చిన్న చిన్న గదులు కాదు, చాలా రెండు వందల ఐదు గజాలంటే చూడండి ఎంత ఎంత ఫ్రీగా ఉంటాయో. సో చూడండి, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ ఉంది. సో తొందరగా మీరు కాంటాక్ట్ అవ్ అవ్వండి. బయట సందు అనమాట, అది కూడా విశాలంగా ఉంటుంది. బయట మీరు పార్కింగ్ పెట్టుకోవడానికి కారు అండ్ బైక్ కూడా అవైలబుల్ ప్లేస్ ప్లేస్ అనేది ఉందన్నమాట. సందు టోటల్గా వ్యూ అయితే అదండి. టూ బిహెచ్కే రెండు గదులు. ఓకేనా, వచ్చేసి కిచెన్ అనమాట. చాలా అంటే చాలా చాలా లో ప్రైస్ అనమాట. New building. So మీరు త్వరపడతారని అనుకుంటున్నాను. ఓకే గాయస్, నేనైతే అక్కడ నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను నాది. ఓకే చూడండి, ఇంట్రెస్ట్ ఉండి తక్కువ బడ్జెట్లో సొంత ఇల్లు కల నెరవేర్చుకోవాలనుకుంటే తీసుకోండి. బోర్వెల్ కూడా ఉంది, చూశారు కదా, బోర్వెల్ కూడా ఉంది. సైడ్ సందుకు అనమాట. విండోస్ అన్ని మంచిగా చాలా అంటే చాలా నచ్చిందండి నాకైతే, సూపర్, చాలా బాగుంది. ఒకసారి వీడియో మొత్తం క్లారిటీ చూడండి, చాలా అంటే చాలా నీట్గా మంచిగా తీశాను. చూసి మీరు కాంటాక్ట్ అవుతారని అనుకుంటున్నాను. ఓకే గాయస్, టోటల్ టోటల్లీ వ్యూ అది వచ్చేసి. ఓకేనా, వ్యూ అయితే చూడండి మంచిగా క్లారిటీ చూడండి. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. పైన సీలింగ్ అవన్నీ కూడా చేస్తున్నాయి మంచిగా. వాల్ పుట్ట పెడతారు అవన్నీ కూడా ఉంది. సోలార్ ఫినిష్ అనేది వస్తుంది అనమాట బయట ప్రహరీ మీద కూడా. సో చాలా అంటే చాలా లోయెస్ట్ ప్రైస్. ఓకే గాయస్, అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నంబరు కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం ఇస్తాను. అది వచ్చేసి మనకి క్రాస్ రోడ్ అండి, కోదాడ క్రాస్ రోడ్డు, క్రాస్ రోడ్లో ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే కనుక సంప్రదించండి. Thank you, thank you అందరికీ. Thanks for watching. అందరు చూడండి, ఎండ్ వరకు చూడండి వీడియో మొత్తం. Thank you. బయట బయట వ్యూ అండి అది, బయట కూడా చూడండి. ఎలివేషన్స్ కానీ అవి ఆర్చి అవన్నీ బయట ఫ్రీ ఆ స్పేస్ చూడండి, మంచిగా ఉందన్నమాట. బయట చూడండి బాగుంది చాలా అంటే చాలా.